Hi friends, welcome back to my channel Shanthi Styles and Vlogs. ఇంకా దేవి నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయాయి కదా, అందులో ఈరోజు సెకండ్ డే అన్నమాట. సో ఎవ్రీడే తొమ్మిది రోజులు తొమ్మిది రకాల ప్రసాదాలతో ఏదో ఒక ప్రసాదం తల్లికి వండిపెట్టి పూజ చేస్తారు. అండ్ చాలామంది భవానీ మాలలు కూడా వేస్తారు. సో ఇంకా నేనైతే ఈరోజు సేమియా అయితే చేసి పెట్టాను తల్లికి. సో ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మాకు ఇంటి దగ్గరలోనే దుర్గమ్మని అయితే పెడతారు. సో తొమ్మిది రోజులు తొమ్మిది అలంకరణలతో చాలా బాగా చేస్తారన్నమాట. సో ఇంకా ఇంట్లో పూజ కంప్లీట్ చేసేసుకొని ఇంకా గుడికి అయితే బయలుదేరాము. అండ్ మీ సైడ్ కూడా తల్లిని పెట్టారా? పెడితే కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ఛానల్కి సపోర్ట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకా గుడికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇది వచ్చేసి మనకి చాలా బాగా చేస్తారు. నైన్ డేస్ ఉంచుతారు తల్లిని. సో రోజుకి ఒక్కొక్క అలంకరణతో అయితే చేస్తారన్నమాట. మార్నింగ్ టైం అయితే అసలు ఖాళీ ఉండదు. సో నైన్ టెన్ ఆ టైంలో అయితే కొద్దిగా ఖాళీ ఉంటుంది. సో మేము ఆ టైంకి వెళ్ళామన్నమాట. అండ్ తల్లికి పక్కన ఒక laddu అయితే డెకరేట్ చేసి పెట్టారన్నమాట. చూసారు కదా, ఈ డేషియా నిండా లడ్డూయే ఉంది. దీని మీద వచ్చేసి బాదం, జీడిపప్పు, రెడ్ చెర్రీస్తో డెకరేట్ చేసి పెట్టారు వినాయకుడి ముందు. చాలా అందంగా ఉంది చూడటానికి. సో ఇది ఎన్ని కేజీస్ ఉంటాయో తెలీదు, బట్ వీడియో అయితే షూట్ చేశాను. సో నా సబ్స్క్రైబర్స్ అందరికీ షేర్ చేద్దామని. So thanks for watching friends. Okay, bye.